నిజామాబాద్ జిల్లా సహకార కేంద్ర బ్యాంకులో జరిగిన సమీక్షా సమావేశంలో మాజీ మంత్రి బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి పాల్గొన్నారు. బ్యాంక్ అధ్యక్షులు రమేష్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగిన ఈ సమావేశంలో సుదర్శన్ రెడ్డి బ్యాంకు లావాదేవీలు, అభివృద్ధిపై అధికారులతో చర్చించారు. సమావేశం అనంతరం సుదర్శన్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. రైతుల అభివృద్ధి కోసమే దాదాపు వంద సంవత్సరాల క్రితం సహకార బ్యాంకును స్థాపించారని తెలిపారు. రైతులు క్షేమంగా ఉంటేనే సహకార సంఘాలు అభివృద్ధి చెందుతాయని, కాబట్టి సహకార సంఘాలు ఎల్లప్పుడూ రైతులకు అందుబాటులో ఉంటూ సహాయ సహకారాలు అందించాలని సూచించారు.
ఆ పంటలపైనే ఆధారపడి ఉన్నాం. ఆ పంటలు పండించుకొని మన ఫ్యామిలీని, కుటుంబాన్ని నడుపుకోవాలనే ఉద్దేశంతో పెట్టాం. దాన్ని కొందరు కొందరు నిర్లక్ష్యం చేయబట్టి బ్యాంక్స్ చెడిపోయాయి. మన బ్యాంక్ ఇంతకుముందు చాలా బాగుండేది నిజామాబాద్. గత ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి కొద్ది ఇబ్బందులు అయ్యి సిస్టంలో పోయింది. దాన్ని అధికారులు నిర్లక్ష్యం చేశారు, మేనేజ్మెంట్ నిర్లక్ష్యం చేశారు. అవన్నీ పక్కన పెట్టుకొని సెవెంటీన్ పర్సెంట్ లాస్ని టెన్ పర్సెంట్ కవర్ చేసి ఇప్పుడు సెవెన్ పర్సెంట్ తెచ్చాను. నేను స్టాఫ్ని కానీ, మేనేజ్మెంట్ని కానీ, చైర్మన్ని కానీ, మెంబర్ డైరెక్టర్ని కానీ అభినందిస్తూ, సెకండ్, మనము పంటలు దిగుబడి రావటానికి ఏది చేస్తే బాగుంటుందన్న ఉద్దేశంతో గతంలో ఆయకట్టు తక్కువ ఉండే ఎరువులు వేసుకుంటుండే మట్టి కొట్టే వాళ్ళము, ఇవన్నీ పోయినాయి. ఇప్పుడు కేవలం ఫర్టిలైజర్ పైనే డిపెండెన్స్ ఉన్నది. ఫర్టిలైజర్ కూడా ఏదైనా మనకు భూ ఏదైనా ల్యాండ్కు, సాయిల్స్కు, భూమికి బాగా అనిపిస్తే వాడితే తప్పులేదు.